పితృదేవో భవ గురుదేవో భవ అన్న నారుడిని నిజం చేస్తూ మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ ప్రియదర్శిని తల్లిదండ్రుల పూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం గర్వించదగ్గ విషయమని తెలిపారు జిల్లా మండల కేంద్రంలోని మోడల్ స్కూల్లో తల్లిదండ్రుల పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం ద్వారా విద్యార్థిని విద్యార్థులకు క్రమశిక్షణ మార్గాలను సూచించారు ఈ సందర్భంగా ప్రిన్సిపల్ అర్చనా ప్రియదర్శిని మాట్లాడుతూ దైవ సమానులైన తల్లిదండ్రులను గౌరవించాల్సిన బాధ్యత విద్యార్థులపైన ఉందని తెలిపారు సృష్టిలో ఎక్కువగా ప్రేమించవలసిన వారు ఎవరైనా ఉన్నారు అంటే అది తల్లిదండ్రులేనని గుర్తు చేశారు తల్లిదండ్రులను గురువులను గౌరవించడం నేర్చుకుంటూ సమాజంలోని ఇతరులను గౌరవిస్తూ గౌరవించబడాలని గుర్తు చేశారు వాళ్ళు చేసే సేవని వాళ్ళ టర్న్ వచ్చినప్పుడు వాళ్ళు చేశారు అంతగా కష్టపడ్డారు మన కోసం బయటికి వెళ్ళి పని చేశారు శ్రమించారు మనకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని మంచి బట్టలు కొనియాలని బర్త్డేస్ వస్తున్నాయని అంటే వాళ్ళు ముందుగానే ప్లాన్ చేసుకుంటారు ఒక వన్ టూ మంత్స్ మంత్స్ ముందుగానే వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు నా కూతురు బర్త్డే వస్తుంది నా కొడుకు బర్త్డే వస్తుంది ఎలా వాళ్ళకి నేను సెలబ్రేట్ చేయాలి ఎప్పటి నుంచో ప్లాన్స్ వేసుకొని ఎన్నో రకాలుగా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు సో అంత మంచిగా మనల్ని ప్రేమించిన వారికి మనం ఎదిగినాక మనకి రెక్కలు వచ్చినాక కరెక్ట్ టైంకి మనం ఎప్పుడైతే వాళ్ళకి ఆసరాగా ఉండాలో మన చెయ్యి వారికి ఎప్పుడైతే అండగా ఉండాలో ఆ టైంని మనము వదిలేస్తుంటాం చాలామంది స్టేట్స్కి వెళ్ళిపోయి అక్కడే సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు సో సెటిల్ అవ్వడం మంచిది కాదు అనట్లేదు స్టేట్స్కి వెళ్ళాలి మనకి ఇంకా ఎడ్యుకేషన్ కావాలి అని అంటే ఇంకా అక్కడ సదుపాయాలు మంచిగా ఉంటాయని చెప్పేసి అక్కడికి వెళ్తుంటాము కానీ మళ్ళీ తిరిగి వచ్చి మన భారతదేశాన్ని మెరుగుపరిచేలా ఇక్కడే సేవ చేస్తే ఇంకా బాగుంటుంది అన్నది నా నమ్మకం అయితే ఏమంటారంటే వేదిక పైకి వెళ్ళి మై అమెరికన్ అని చెప్పేసి అమెరికా సోదర సోదరీ అని చెప్పేసి అందరినీ ఆయన సంబోధిస్తాడు వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు ఆయనకి ఇచ్చిన మూడు నిమిషాలు కూడా చప్పట్లతోటే ఆ సభ ప్రాంగణం అంతా కూడా చప్పట్లతోటే మార్మవుతుంది కారణం ఏందంటే వచ్చిన వాళ్ళందరూ కూడా ఓ ఆడోళ్ళారా ఓ మగోళ్ళారా లేడీస్ అండ్ జెంటిల్మెన్స్ అని మాట్లాడారు కానీ సోదర సోదరి మనలారా అని చెప్పేసి ఈయనెక్కడి నుంచు వచ్చిండు మమ్మల్ని అందరినీ సోదరులు అంటుండు సోదరి మళ్ళీ అంటారు మేము అన్నలము మేము ఆయనకు చెల్లెలమా మేము మమ్మల్ని ఎందుకు ఇంత ఆత్మీయ భావంతో పలకరించిండు ఆయన అని చెప్పేసి ఆలోచన చేసి చూస్తే ఆయన భారతదేశం నుంచే వచ్చిండు ఎక్కడి నుంచి వచ్చిండు భారతదేశం నుంచే వచ్చిండు భారతదేశంలో ఏం పుట్టింది వేదాలు పుట్టినాయి భారతదేశంలో ధర్మం ఈ దేశంలో పుట్టింది రాముడు ఈ దేశంలో పుట్టిండు కృష్ణుడు ఈ దేశంలో పుట్టిండు ఈ దేశం నుంచేలే విశ్వమంతా కూడా జ్ఞానం పొందింది ప్రపంచం అంధకారంలో మగ్గుతున్నప్పుడు మనము ప్రపంచానికి జ్ఞానభిక్ష పెట్టినటువంటి భారతదేశంలో పుట్టినం మనం కాబట్టి మన ధర్మాన్ని మన సంస్కృతిని మన క్రమశిక్షణను ఎక్కడ కూడా కోల్పోవద్దు ఎప్పుడైతే క్రమశిక్షణను కోల్పోతామో ఎప్పుడైతే పద్ధతులు కోల్పోతామో అప్పుడు పూర్తిగా మన దగ్గర డబ్బున్నా అన్ని కోల్పోయినట్టే గుర్తుంచుకోండి డబ్బు ఎంతున్నా కూడా పద్ధతులు లేని దగ్గరికి ఎవ్వరు రారు వంద కోట్లుండని క్రమశిక్షణ లేని వ్యక్తిని ఎవ్వరూ మాట్లాడించరు పలకరించరు కాబట్టి మనం ఈ దశలో తల్లిదండ్రులు ఏమాశిస్తురో అదంతా కూడా నేర్చుకొని చూపించాలి మీరు చూడండి ప్రొద్దున మీరు వస్తున్నప్పుడు మీరు భోజనం చేయకుంటారండ్రీ ఇంటి దగ్గర మీ అమ్మ బాధపడుతుంది ఎందుకు బాధపడుతుంది అమ్మ ఎందుకు బాధపడుతుందంటే అయ్యో పాపం ఈరోజు నా కొడుకు లేదా నా బిడ్డ తినకుండా వెళ్ళింది మధ్యాహ్నం దాకా ఎట్లుంటుందో ఏమో మధ్యాహ్నం దాకా ఎట్లుంటుందో అని అమ్మ బాధపడుతుంది పొద్దున్నే మీరు మీరు వెళ్తున్న సమయంలో మీకంటే కొద్ది నిమిషం పది నిమిషాల ముందే మీ నాన్న వెళ్ళిపోతాడు ఇట్లా నుంచి ఎందుకు వెళ్ళిపోతాడు మీ భవిష్యత్తు కోసమే పని చేయడం కోసము మీ భవిష్యత్తు కోసమే సంపాదించడం కోసము ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతాడు కానీ నాన్న వెళ్తుంటే చాలామంది పిల్లలు లెక్క చేయరు అమ్మ బాధపడుతుంటే చాలామంది పిల్లలు లెక్క చేయరు ఎందుకు లెక్క చేయరు అంటే అంటే ఆ పరిస్థితులు అటువంటివే కానీ భవిష్యత్తులో ఏదైనా మన నుంచి దూరమైనప్పుడు అమ్మను నాన్నను దూరమైనప్పుడు ఏదైనా జరగకూడని సంఘటనలు జరిగినప్పుడు వాళ్ళ విలువ అప్పుడు తెలుస్తుంది